రేపే మొట్టమొదటి అంటే నెల ప్రారంభం 1వ తారీఖు సోమవారం. కాబట్టి రేపు ఒకే ఒక్క thamalapakutho ఈ చిన్న పరిహారం చేయండి. ఇలా చేస్తే గంటలోనే మీ దరిద్రం మారిపోతుంది. నెలంతా dabbu సంపాదిస్తూనే ఉంటారు. అంతేకాదు, dabbu అనేది ఎప్పుడూ సంపాదిస్తూనే ఉంటారు. డబ్బుకి అసలు లోటు అనేది రానే రాదు. కాబట్టి కేవలం ఒకే ఒక్క thamalapakutho ఇలా చేయండి. తమలపాకు అంటే లక్ష్మీదేవితో సమానం. thamalapakutho ఇలా చేయటం వల్ల సంపద ఎప్పుడూ మీ దగ్గరే ఉంటుంది. తమలపాకు అనేది ప్రతి పూజలో ఉపయోగిస్తూ ఉంటాము. తమలపాకు అంటే ముగ్గురు దేవతల కలయిక. కాబట్టి తమలపాకు చాలా శక్తివంతమైనటువంటిది. తమలపాకు ఆరోగ్యంగానూ ఎంతో మేలు చేస్తుంది. ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా తమలపాకు మేలుని చేస్తుంది. అందుకే thamalapakutho ఈ ఒక్క చిన్న పరిహారం చేయండి. thamalapakutho చేసే పరిహారం వల్ల ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. dabbu అనేది ఎప్పుడూ సంపాదిస్తూనే ఉంటారు. అంతేకాదు, ప్రతి మనిషి జీవితంలో రకరకాల కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. ముఖ్యంగా డబ్బుపరమైన సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ యొక్క సమస్యల వల్ల జీవితంలో అష్ట కష్టాలు ఎదురవుతాయి. ఆర్థికంగా ఎన్నో రకాల సమస్యలు కూడా ఎదురవుతాయి. అంతేకాదు, జీవితంలో ఎప్పటికీ ఎదగలేమేమో, మాకు ఎప్పుడూ కష్టాలు తప్పవేమో అనుకుంటారు. కానీ రేపు సోమవారం రోజు ఒకే ఒక thamalapakutho ఈ పరిహారం చేస్తే గనక మీకు అలాంటి కష్టాలు అనేవి ఉండవు. మీ చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తుంది ఈ తమలపాకు. తమలపాకు అనేది ఎంత శక్తివంతమైనటువంటిది అంటే ఏ పూజలో వ్రతంలో అయినా సరే ముందుగా తమలపాకును పెట్టి అందులో పసుపు గణపతి కానీ గౌరీమాతను కానీ పెట్టి పూజించాకే ఇతర కార్యక్రమాలను మొదలు పెడుతూ ఉంటాము. అంతటి శక్తివంతమైనటువంటిది. తిరుమలలో కూడా తమలపాకులలోనే శ్రీవారికి నైవేద్యాన్ని పెడుతూ ఉంటారు. ఆ యొక్క తమలపాకు అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఇన్ని రకాల పూజలలో పరిహారాలలోనూ ముందుంటుంది తమలపాకు. అలాంటి thamalapakutho రేపు సోమవారం రోజు ఈ పరిహారాన్ని చేయండి. అంతేకాదు, తమలపాకు వల్ల ఈ పరిహారం చేయటం వల్ల శివపార్వతుల అనుగ్రహం కూడా లభిస్తుంది. పరమశివునికి సోమవారం అంటే చాలా ఇష్టం. శివుని అనుగ్రహం ఉంటే చాలు, ఏ భక్తుడు కూడా కష్టాల్లో ఉండరు. శివుడు అంటే ఈ సృష్టిని పరిపాలించేవారు అని కూడా చెప్పుకోవచ్చు. శివపార్వతుల అనుగ్రహం ఉంటే ధనానికి ధాన్యానికి లోటు ఉండదు.
అంతేకాదు, ధనధాన్యాలతో పాటు ఆయురారోగ్యాలు కూడా మన సొంతం అవుతాయి. అష్ట ఐశ్వర్యాలు కూడా మన సొంతం అవుతాయి. కాబట్టి ఈ యొక్క తమలపాకుని మనం ఏ విధంగా చేయాలి, తమలపాకు వల్ల ఏ విధమైనటువంటివి చేస్తే మనం మన యొక్క సంపదను పెంచుకుంటాము ఇప్పుడు తెలుసుకుందాం. సంపద అనేది ప్రతి మనిషికి చాలా ముఖ్యం. ఆ సంపద ఉంటే గనక సమాజంలో మనకు కీర్తి ప్రతిష్ట లభిస్తుంది. సమాజంలో అందరిలాగా ఆనందంగా జీవించగలుగుతాము. అత్యంత సంపద అలానే సంతోషం ఉంటే అలాంటి ఇల్లే అసలైన అదృష్టవంతం అని చెప్పుకోవచ్చు. కొంతమందికి dabbu ఉన్న భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండదు. ఇది అసలైన అదృష్టం కాదు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండాలి. కుటుంబంలో ప్రేమానురాగాలు ప్రశాంతంగా ఉండాలి. అసలు ఇలా మనకు ప్రశాంతత కరువైంది, dabbu అనేది చేతిలో నిలవట్లేదు, ఎంత సంపాదించినా సరే dabbu చేతిలో నిలవట్లేదు అంటే గనక అప్పుడు మన ఇంట్లో సంపాదన ఎల్లవేళలా మన వెంటే ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారాలు చేయాలి. ఇక దరిద్రం అనేది మనకు డబ్బుని రాకుండా ఆపుతూ ఉంటుంది. ఈ దరిద్ర శక్తి వల్ల మన ఇంట్లో dabbu అనేది నిలవదు. dabbu సంపాదించే ఏ మార్గాలు కూడా కనిపించవు. అంతేకాదు, సంపాదించిన dabbu కూడా వృధాగా ఖర్చయిపోతూ ఉంటుంది. ఇక ఇంట్లో ఆర్థిక స్థితిగతులు అనేవి ఏమీ బాగుండవు. ఇంట్లో ఆర్థికంగా ఎదగలేని పరిస్థితులు ఏర్పడతాయి. వాటన్నింటినీ తొలగించుకొని సిరి సంపదలకి అధిపతిగా మారాలి అన్నా, అష్ట ఐశ్వర్యాలు లభించాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. సోమవారం అంటే పరమశివునికి చాలా ఇష్టం. సోమవారం రోజు చేసే ఏ పూజైనా మంచిగా ఫలిస్తుంది. ఏ పరిహారమైనా సరే మంచి ఫలితాన్ని ఇస్తుంది. సోమవారం పరమశివునికి చాలా ఇష్టం. సోమవారం పూజించే భక్తులకి శనీశ్వరుని యొక్క చెడు ప్రభావాలు ఉండవు. అంతేకాదు, సోమవారం రోజు పరమశివుణ్ణి పూజించే వారికి ఎలాంటి కష్టాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉండవు. సోమవారం రోజు పూజించే వారి భక్తులకి అంటే శివుని భక్తులకి ముఖంలో ఒక తేజస్సు కళ ఉంటుంది అని శాస్త్రం వివరిస్తుంది. అలాంటి వారికి అనారోగ్య సమస్యలు కూడా రావు అని శాస్త్రం స్పష్టంగా వివరిస్తుంది. ఇక పరమశివుణ్ణి పూజించిన, అభిషేకించిన మన యొక్క కష్టాలు, బాధలు వెంటనే తొలగిపోతాయి. శివలింగాన్ని ఏ రూపంలో పిలిచినా, ఏ రూపంలో తలచినా, ఎలా అభిషేకం చేసినా, పంచామృతాలతో చేసినా, పాలతో చేసినా, నీళ్లతో చేసినా మనస్సు ప్రశాంతంగా ఉండి భక్తితో నియమంగా నిష్టగా చేస్తే ఇక ఆ అభిషేకం అనేది మన యొక్క కోరికలను తీరుస్తుంది.
పరమశివుడు బోలాశంకరుడు, ఎందుకంటే అడగగానే వరాలను ఇస్తాడు. అభిషేక ప్రియుడు, అభిషేకాన్ని ఎలా చేసినా సరే స్వీకరిస్తాడు. కాబట్టి పరమశివుణ్ణి ఎప్పుడైనా నమ్ముకున్న భక్తులు వారి జీవితంలో కష్టాలు ఉండవు. ఎలాంటి ఆపద, ఎలాంటి సమస్యల్లో నుండైనా బయటపడతారు. కష్ట నష్టాలు తొలగిపోతాయి. సంపద మిమ్మల్ని వరిస్తుంది. సంతోషంగా జీవిస్తారు. అంతేకాదు, మీ యొక్క సంపద అనేది మీకు ఎప్పుడూ కూడా ఆనందంగా మీ వెంటే ఉంటుంది. మీరు ఏ పని చేసినా అందులో అద్భుతమైన విజయం అనేది ఉంటుంది. అయితే రేపు సోమవారం మరి thamalapakutho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక తమలపాకుని తీసుకోండి. అలా తమలపాకుని తీసుకొని దానిని మీరు పడుకునే ముందు మీ దిండు కింద పెట్టుకొని తమలపాకుని పెట్టుకొని నిద్రించండి. అలా నిద్రిస్తే మీ చుట్టుప్రక్కల ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. అంతేకాదు, మీకు డబ్బుని రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. తమలపాకు ఆరోగ్యంగా, ఆధ్యాత్మిక పరంగా మేలుని చేస్తుంది. ఇక అంతేకాదు, తమలపాకు అనేది పీడకలలు రాకుండా కూడా కాపాడుతుంది. ఇక అదే కాకుండా ఇంకొక తమలపాకుని తీసుకోండి. ఇంకొక తమలపాకుని తీసుకొని ఒక గ్లాసులో కానీ చెంబులో కానీ మంచినీరుని తీసుకొని అందులో తులసి ఆకులను వేయండి. అలా వేసిన నీటిలో ఒకసారి తమలపాకుని వేసి 10 నిమిషాల పాటు వదిలేయండి. 10 నిమిషాల తర్వాత ఆ తమలపాకుని తీసి ఒక ఎర్రని వస్త్రంలో వేసి మూటలాగా కట్టి ఆ మూటను మీరు పడుకునే ముందు దిండు కింద పెట్టుకొని పడుకోండి. ఇలా ఒక తమలపాకుని తీసుకొని దిండు కింద పెట్టుకొని పడుకున్నా, ఇంకొక తమలపాకుని తీసుకొని ఎర్రని వస్త్రంలో వేసి మూటలా కట్టి పడుకొని దానిని దిండు కింద పెట్టి పడుకున్న ఆర్థిక సమస్యలు, కష్టాలు తొలగిపోతాయి. దుష్టశక్తుల బాధలు తొలగిపోతాయి. దృష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ నుండి విముక్తిని పొందుతాము. సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. జీవితంలో కష్టాలను తొలగించుకొని ఆనందంగా ఉంటాము. నెలంతా కూడా ఎలాంటి కష్టాలు లేకుండా డబ్బుని సులువుగా సంపాదించుకోగలుగుతాము. తెలుసుకున్నారు కదా, రేపు Epril 1 somavaram రోజున thamalapakutho ఏ పరిహారం చేస్తే సమస్యలన్నీ పోయి నెలంతా dabbu vasthune ఉంటుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.